పర్యాటకులను ఆకర్షించే విషయంలో ఆంధ్రప్రదేశ్ ర్యాంక్ ఎంత? మూడో ర్యాంక్. రెండు వేల పదహారులో మన దేశంలో అత్యధికులు సందర్శించిన ప్రాంతాల్లో మన ఏపీకి మూడో స్థానం లభించింది. మన ఏపీని గత సంవత్సరంలో అంటే రెండు వేల పదహారు సంవత్సరంలో పదిహేను పాయింట్ మూడు కోట్ల పర్యాటకులు సందర్శించారు. సో ర్యాంకింగ్ మనకి ఇంపార్టెంట్, ఈ నంబర్ కూడా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ వచ్చేసి ఏడో ర్యాంకు సంపాదించుకుంది. తెలంగాణను తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల పర్యాటకులు సందర్శించుకున్నారు. సో ఈ ర్యాంకింగ్లో ప్రథమ స్థానం వచ్చేసి తమిళనాడు. తమిళనాడు మన దేశంలోనే ఫస్ట్ ఎక్కువ మంది సందర్శించిన ప్రాంతంగా నిలిచింది. ముప్పై నాలుగు పాయింట్ మూడు కోట్ల మంది తమిళనాడును సందర్శించారు రెండు వేల పదహారులో. ద్వితీయ స్థానంలో ఉత్తరప్రదేశ్ నిలిచింది. ఇరవై ఒకటి పాయింట్ ఒకటి కోట్ల మంది సందర్శించారు ఉత్తరప్రదేశ్ని రెండు వేల పదహారులో. మూడో స్థానంలో మాత్రం మన ఏపీ నిలిచింది. నాలుగో స్థానంలో మధ్యప్రదేశ్ నిలిచింది. పదిహేను కోట్ల మంది రెండు వేల పదహారులో మధ్యప్రదేశ్ని సందర్శించుకున్నారు. ఐదు స్థానంలో కర్ణాటక నిలిచింది. పన్నెండు పాయింట్ తొమ్మిది కోట్ల మంది పర్యాటకులు కర్ణాటకను రెండు వేల పదహారులో సందర్శించుకున్నారు. ఆరో స్థానంలో మహారాష్ట్ర నిలిచింది. పదకొండు పాయింట్ ఆరు కోట్ల మంది రెండు వేల పదహారులో మహారాష్ట్రను సందర్శించుకున్నారు. అలాగే ఎనిమిదో స్థానంలో పశ్చిమ బెంగాల్ నిలిచింది. తొమ్మిదో స్థానంలో గుజరాత్ నిలిచింది నాలుగు పాయింట్ రెండు కోట్లతో. పదో స్థానంలో రాజస్థాన్ నిలిచింది. సో ఈ నివేదికను ఎవరు విడుదల చేశారంటే కేంద్ర పర్యాటక శాఖ విడుదల చేసిందని చెప్పి చెప్పుకోవచ్చు. రెండు వేల పదహే రెండు వేల పదహారులో రెండు పాయింట్ నాలుగు కోట్ల విదేశీ పర్యాటకులు ఇండియాను సందర్శించుకున్నారు. సో ఈ స్లైడ్ మొత్తం ఎకనామిక్ పాయింట్ ఆఫ్ వ్యూ చూడొచ్చు. ఈ స్లైడ్ మొత్తం ఎకనామిక్ ఎకనామిక్ కిందకి వస్తుంది. సో మనకేంటంటే ఎవరు రిలీజ్ చేసిర్రు, దాంట్లో మన ర్యాంక్ ముఖ్యంగా ఏది ఫస్ట్ ఉంది, అందులో మన స్టేట్ ర్యాంకింగ్ ఎంత, నెక్స్ట్ ఎంతమంది సందర్శించుకున్నారు, మనకు ఇది ఇంపార్టెంట్ అనమాట. ఈ వేలో చూడాల్సి వస్తుంది. Next P S L V C thirty eight ద్వారా ఎన్ని ఉపగ్రహాలను పంపారు? పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ ద్వారా ముప్పై ఒకటి ఉపగ్రహాలను పంపారు. పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ బరువు వచ్చేసి మూడు వందల ఇరవై టన్నులు. పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ మోసుకెళ్ళిన వాటిలో తమిళనాడు నూర్ ఇస్లాం యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించినవి పది, యుఎస్కి చెందినవి పది, బెల్జియంకు చెంది బెల్జియం, ఇటలీ, యూకే సంబంధించినవి మూడేసి ఉన్నాయన్నమాట. మూడేసి ఉపగ్రహాలు ఏ దేశాలకు ఉన్నాయంటే ఈ ప్రయోగించిన దాంట్లో బెల్జియం, ఇటలీ, యూకే, సో ఈ దేశాలకు సంబంధించి మూడేసి ఉపగ్రహాలు ప్రయోగించడం జరిగింది ఈ పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్లో. Next Australia, Chile, check Republican, France, Finland, Germany, Japan, Latvia, Lithuania, Slovenia దేశాలకు సంబంధించినవి ఒక్కొక్కటి ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కార్బోషాట్ టూ ఈ, దీని యొక్క బరువు వచ్చేసి, ఇది ఉపగ్రహం, దీని బరువు వచ్చేసి ఏడు వందల పన్నెండు కిలోలు. ఇందులో పద్నాలుగు దేశాలకు సంబంధించి ఇరవై తొమ్మిది నానో ఉపగ్రహాలను ప్రయోగించారు. సో ఇక్కడ కన్ఫ్యూజ్ కావద్దు, పిఎస్ఎల్విలో మాత్రం ముప్పై ఒకటి, ఈ కార్బోసాట్లో మాత్రం ఇరవై తొమ్మిది నానో ఉపగ్రహాలు. సో ఏంటంటే PSL PSLV C thirty eight అనేది రాకెట్, దాంట్లో ఉపగ్రహం కార్బోషాట్ టూ ఈ, దీంట్లో మళ్ళీ నానో ఉపగ్రహాలు ఇరవై తొమ్మిది, ఇవి పద్నాలుగు దేశాలకు సంబంధించినవి అనమాట. ఇందులో క్రోమాటిక్ కెమెరాలు ఉన్నాయి. ఈ కార్బోషాట్ టూ ఈ విధి ఏంటంటే ఇది తీర ప్రాంతాలు ఉంటాయి కదా, తీర ప్రాంత భూరక్షణ, రహదారుల నిర్వహణ చేస్తాయి. సో ఇది పిఎస్ఎల్వి సి థర్టీ ఎయిట్ బ్రీఫ్గా. నెక్స్ట్ పాస్పోర్ట్ రుసుములో చిన్నపిల్లలకు, వృద్ధులకు ఎంత రాయితీ ఇవ్వనున్నారు? పది శాతం రాయితీ ఇవ్వనున్నారు. అది ఎవరెవరికంటే ఎవరైతే యాభై సంవత్సరాలు నిండినవారు ఉంటారో వారికి పాస్పోర్టుల్లో పది శాతం రాయితీ ఇస్తారు. అలాగే ఎనిమిది సంవత్సరాల లోపు పిల్లలకు పది సంవత్సర సారీ ఎనిమిది సంవత్సరాలు దాటిన పిల్లలకు పది శాతం రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే పాస్పోర్ట్లను హిందీలో కూడా ఇంతకుముందు ఇంగ్లీష్లో ముద్రణ చేస్తుండే, ఇప్పుడు హిందీలో కూడా దాన్ని ముద్రణ చేయనున్నారు. నెక్స్ట్ అంటే ఈరోజు ఈరోజు ఏం రోజు మనకు June twenty four June twenty four two thousand seventeen మహిళా ప్రపంచ కప్ ఇంగ్లాండ్లో జరుగుతుంది ఇది.
మొదటి మహిళా ప్రపంచ కప్పు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో జరిగింది. సో ఈ మ్యాచ్ల్లో ఇప్పుడు జరుగుతుంది మ్యాచ్లో ఇందులో ముప్పై ఒకటి మ్యాచ్లు ఎనిమిది జట్లు తలపడున్నాయి. ఏంటంటే ఇందులో అత్యధిక సార్లు మహిళా ప్రపంచ కప్ వన్డేలు గెలి గెలిచిన టీం వచ్చేసి ఆస్ట్రేలియా. ఆస్ట్రేలియా టీం అత్యధిక మహిళా ప్రపంచ కప్లో గెలుచుకుంది, మొత్తం ఆరు సార్లు గెలుచుకుంది. మన ఇండియా మాత్రం రెండు వేల ఐదులో రన్నరప్గా నిలిచింది. ఇదే బెస్ట్ ప్రదర్శన. ఇంతవరకు మనకు ఒక మహిళా ప్రపంచ కప్లో ఒక వరల్డ్ కప్ కూడా రాలేదు. చూద్దాం, ఇంకా మ్యాచ్ నడుస్తుంది, నడుస్తున్న తర్వాత అయిపోయిన తర్వాత మనం చూద్దాం ఆ రిజల్ట్ అనేది. నెక్స్ట్, దేశంలో మొట్టమొదటి మెట్రో సొరంగ మార్గం ఎక్కడ నిర్మిస్తున్నారు? కోల్కతా. ఈ మెట్రో సొరంగాన్ని హూగ్లీ నది లోపల వేయడం జరుగుతుంది. దీని మొత్తం పొడవు వచ్చేసి పదహారు పాయింట్ నాలుగు కిలోమీటర్లు. ఇది మన దేశంలోనే మొట్టమొదటి మెట్రో సొరంగ మార్గం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నెక్స్ట్, కేంద్రం ప్రకటించిన మూడో విడత స్మార్ట్ సిటీల జాబితాలో చోటు దక్కించుకున్న నగరాలు ఏవి? సో ఇందులో మొత్తం ముప్పై నగరాలు చోటు దక్కించుకున్నవి. అందులో కేరళలోని త్రివేంద్రం అగ్రస్థానంలో నిలిచింది. మనకు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఒకటి అమరావతి ఎంపికైంది, రెండు తెలంగాణ నుంచి కరీంనగర్ ఎంపికైంది స్మార్ట్ సిటీ జాబితాలో. సో వీటితో వీటితో ఇప్పటివరకు కలుపుకుంటే స్మార్ట్ సిటీ జాబితా చూస్తే తొంభై నగరాలు ఎంపికయ్యాయి స్మార్ట్ సిటీస్కి. నెక్స్ట్, నేతన్నకు చేయూత పథకం ఎక్కడ ప్రారంభించారు? భూదాన్ పోచంపల్లి. భూదాన్ పోచంపల్లికి ఒక చరిత్ర ఉంది. ఇక్కడ మొట్టమొదటి భూదాన కార్యక్రమం చేయడం జరిగింది చరిత్రలో. సో ఇది మనకు ఎకనామిక్ ఎకనామీలో మనం చూడొచ్చు ఈ పాయింట్ని. దీన్ని ప్రారంభించింది కల్వకుంట్ల రామారావు గారు. ఈయన IT మినిస్టర్గా చేస్తున్నారు మరియు గ్రామీణ శాఖ మంత్రిగా కూడా చేస్తున్నారు. ఈ పథకం ఏప్రిల్ సారీ ఈ పథకం జూన్ ఇరవై నాలుగున ప్రారంభమైంది. సో ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే ఎవరైతే పద్దెనిమిది ఏళ్ళు నిండిన చేనేత కార్మికులు ఉంటారో వారి వేతనం నుంచి వారి వేతనం ఉంటుంది కదా, ఆ వారి వేతనం నుంచి నెలకు ఎనిమిది శాతం పొదుపును ఈ పథకంలో జమ చేయాలి. సో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ప్రభుత్వం వాటాగా పద్దెనిమిది శాతం ఆర్డి ఆర్డి టూ ఖాతాకు పదహారు శాతం జమ చేస్తుంది అనమాట. అంటే ఆర్డి వన్ ఖాతాకేమో ఎవరైతే చేనేత కార్మికులు ఉంటారో అతను ఎనిమిది శాతం పొదుపును తన జీతంలో నెలకు నెలకు తన జీతంలో ఎనిమిది శాతం పొదుపును ఆర్డి వన్ ఖాతాకు జమ చేయాలి. సో దాంతో ఏం చేస్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం ఆర్డి ఖాతాలో అతని పేరున పదహారు శాతం జమ చేస్తుంది. ఇది ప్రతి నెల పదిహేను లోపు జమ చేయాలి. ముప్పై ఆరు నెలల తర్వాత అంటే మూడు సంవత్సరాల తర్వాత వడ్డీతో కలిపి ఇవ్వడం జరుగుతుంది ఎవరికి ఎవరైతే ఈ చేనేత కార్మికులు ఉంటారో. సో దీని ద్వారా ఈ పథకం ద్వారా చేనేత కార్మికుల్లో ముప్పై నుంచి డెబ్బై శాతం వరకు వారి వేతనాల్లో వృద్ధి జరుగుతుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది బడ్జెట్లో చేనేత రంగానికి మూడు వందల డెబ్బై మూడు కోట్లు కేటాయించడం జరిగింది. నెక్స్ట్, అగ్గిపెట్టెలో పట్టేంత చీరను తిరుమల శ్రీవారికి సమర్పించిన వారు ఎవరు? విజయ్. ఇతంది సిరిసిల్ల. పంతొమ్మిది వందల తొంభైలో తన తండ్రి పరంధాములు ఉంగరంలో పట్టేంత చీరను నేశారు. సో మనకు మనం వింటూ ఉంటాం కదా, అగ్గిపెట్టెలో పెట్టేంత చీర, నెక్స్ట్ ఉంగరంలో పట్టేంత చీర అని చెప్పేసి. సో అది నేసింది పరంధాములు గారు, అతని తనయుడే విజయ్. ఈయన ప్రస్తుతానికి అగ్గిపెట్టెలో పట్టేంత చీరను నేసి శ్రీవారికి సమర్పించడం జరిగింది.